పైంది, పైంది. వీడియో తీ, పైకి.
కారు వేసుకొని వచ్చి మత ప్రచారాలు చేస్తారా? కాదయ్యా, తినేది దేశం సొమ్ము. మీరు విదేశాలకా మీరు చేసేది సపోర్ట్?
అది కూడా
మీదేనండి కారు అది?
బండి ఉండదు, దాని మీద, దాని కూడా తీయండి. దాని మీద ఎఫ్ఐఆర్ చేయండి.
మీదేనా కారు? మీదేనా? ఏం పేరండి మీ పేరు? మీ పేరు చంద్ర. మీరేం చేస్తారండి?
నేను అంబులెన్స్ డ్రైవర్ అన్న.
అంబులెన్స్ డ్రైవరా? ఏ ఊరు మీది?
వచ్చారు. నోట్ చేయి. మీరు ఇక్కడ ఏం పని మీకు ఈ ఊర్లో? రెండు నుంచి ఇయ్యాలి ఇప్పుడు వస్తారు మీరు?
అన్న, కడప నుంచి వచ్చినామని చెప్పినారే.
కాదండి, మీరు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మత ప్రచారం చేసి మతం మారుస్తున్నారా జనాల్ని?
నీ ఆధార్ కార్డు ఇయ్య. నాది కోడూరే. నాది కోడూరే అయ్యా, పెద్దాయన, నాది మంగంపేటను. యాడ చర్చి ఉన్నదో కూడా నాకు కూడా తెలుసు. కోడూరు అన్న, ఆధార్ కార్డు అన్నది. ఆధార్ నెంబర్ చెప్పు, నేను ఇస్తా ఇప్పుడు.
మీరు మీ ఆధార్ కార్డులో రిజర్వేషన్ మార్చుకొని మీరు ఎక్కడైనా పోండి. ఈ దేశం సొమ్ము తిని దేశానికి ద్రోహం చేయొద్దండి.
సరే, సరే, సరే.
మంచిది కాదు ఇది, మీకు మంచిది కాదు అటువంటి సొమ్ము తిన్నా కూడా.
ఏ పోలీస్ స్టేషన్? రెండు ఉన్నాయి. టౌన్ పోలీస్ స్టేషన్ ఒకటి, ఆరో చెప్పా. కోడూరులో పెద్ద చర్చి ఏమన్నా చెప్పా?
టోల్ గేట్ కాడ ఉన్నది.
నీ ఆధార్ కార్డు. పోలీస్ స్టేషన్ ఏమన్నాయి?
రెండు పోలీస్ స్టేషన్, ఒక దాంట్లోనే రెండు
ఒకటే. ఆ బండి మీద పోలీస్ అని ఉన్నది. ఆ బండి ఎవరో పోలీస్.
పోలీస్ అంట కారు ఇది.
ముందు
వీళ్ళు మత ప్రచారానికి.
మత ప్రచారం చేయడానికి పోలీస్ అని ఉంది. ఆ పోలీస్ ఎక్కడ ఉందో చూడండి ఒకసారి.
ముందు పక్క పోలీస్ బోర్డు కూడా పెట్టుకున్నాడు.
పోలీస్ అని బండి బోర్డు పెట్టుకొని
అధికారికంగా పోలీస్ అని బోర్డు పెట్టుకొని మత ప్రచారం చేస్తారు వీళ్ళు వచ్చి. అంటే పోలీస్ చట్టం వీళ్ళకి మతం మార్చమని చెప్పి ఇచ్చిందా హక్కు? మతం మార్చమని చెప్పి
పోలీస్ అయ్యి
వీళ్ళకి పోలీస్ శాఖ ఇచ్చిందా అధికారము?
పుల్లంపేట మండలం.
Location, location.
ఇది శ్రీరాములపేట.
శ్రీరాములపేటకు వచ్చారు మత ప్రచారం చేయడానికి, పోలీస్ బండి వేసుకొని వచ్చారు. ఎందుకంటే ఇక్కడ ఉండే ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి, ఇక్కడ ఉండే వాళ్ళంతా అమాయకులు కాబట్టి.
అడిగితే నువ్వు సర్పంచ్ అయితే ఏమి, డిఎస్పీకి చెప్పుకో, ఎస్ఐకి చెప్పుకో అంటాడా? ఒక సర్పంచ్ అడిగితేనే రెస్పాన్సిబిలిటీ లేదు వాళ్ళకి. ఈ బండి బొలెరో అన్నది, బొలెరో వెహికల్, మూడు వెహికల్స్ వేసుకొని వచ్చి ఇక్కడ ఊర్లో ఉండేది ఒక్కడు మతం మారితే అందరిని మతం. గట్టిగా అడిగితే ఎస్ఐకి చెప్పుకుంటావో, నువ్వు డిఎస్పీకి చెప్పుకుంటావో, ఎవరికైనా చెప్పుకుంటావో చెప్పుకోపో అంటాడు. యా వల్ల.